ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ కనకదుర్గాదేవి అయి నమః. ఆ అమ్మవారి భక్తులందరికీ నమస్కారం అండి. అలాగే కనకదుర్గా మంత్రసిద్ధి youtube ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. కటిక దరిద్రాలన్నీ పోయి అపర కుబేరులవ్వాలంటే ఈ 5 శక్తివంతమైన పరిహారాలను పాటించండి. ఈరోజు చెప్పబోయే వీడియో ప్రతి ఒక్కరికి చాలా ముఖ్యమైన వీడియో అండి. మనకున్నటువంటి మహాదరిద్రం, కటిక దరిద్రం అనుభవిస్తున్న వారు ఆ దరిద్రమంతా తొలగిపోయి అఖండ ఐశ్వర్యంతో అపర కుబేరులవ్వాలంటే ఎటువంటి శక్తివంతమైన పరిహారాలు పాటించాలో మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు పరిహారాల గురించి వివరంగా అర్థమవుతుంది. అలాగే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ ఇటువంటి మీకు ఉపయోగకరమైన వీడియోస్ని అందించడానికి మాకు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. ప్రస్తుత రోజుల్లో చాలామందికి మహాదరిద్రం, కటిక దరిద్రం ఉంటుంది. అంటే ఎప్పుడూ డబ్బుల పరంగా ఏదో ఒక అవసరం, ఏదో ఒక సమస్యలు వస్తూనే ఉంటాయి. అవసరానికి చేతిలో డబ్బులు అనేవే ఉండవు. అలాగే ఎంత డబ్బులు సంపాదిస్తున్నా సరే చేతిలో ఒక్క రూపాయి నిలవకుండా ఖర్చయిపోతూ ఉంటాయి. ఎప్పుడూ డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతూనే ఉంటారు. ఆర్థిక పరంగా ఎవరైనా విసిగిపోయిన వారుంటే సోమవారం మరియు కృతికా నక్షత్రంతో కలిసి వచ్చిన రోజు శివలింగానికి మారేడు దళాలు కలిపిన నీటితో అభిషేకం చేస్తుండాలి. వారం సోమవారం అయి ఉండాలి. అలాగే కృతికా నక్షత్రంతో కలిసి వచ్చే రోజు అయి ఉండాలి. ఆ రోజు మారేడు దళాలతో కలిపిన నీటితో గాని లేదా గంగాజలంతో గాని ఆ మహా శివలింగానికి అభిషేకం చేసిన మనకున్నటువంటి కటిక దరిద్రాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే ఈ కటిక దరిద్రాన్ని పోగొట్టేటువంటి అద్భుతమైన శక్తి ఒక నిమ్మకాయకి ఉంది. ఒక నిమ్మకాయ అద్భుతమైన నిమ్మకాయగా ఎప్పుడవుతుందంటే ఆదివారం మరియు రోహిణి నక్షత్రంతో కలిసి వచ్చిన రోజు, చెట్టు నుండి కోసుకొచ్చిన రోజు అది అద్భుతమైన నిమ్మకాయగా మారుతుంది. ముఖ్యంగా రోజు ఆదివారం అయి ఉండాలి మరియు రోహిణి నక్షత్రంతో కలిసి వచ్చిన రోజు నిమ్మకాయ చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక నిమ్మకాయని కోసుకొచ్చుకొని వ్యాపారస్తులైతే క్యాష్ బాక్స్లో లేదా ఇంట్లో ధనం దాచే బీరువాలో కానీ లేదా పర్సులో కానీ ఉంచుకున్నట్లయితే మీకు ఆ అద్భుతమైన శక్తివంతమైన ఆ నిమ్మకాయ వల్ల మనకున్నటువంటి కటిక దరిద్రాలన్నీ కూడా వెంటనే తొలగిపోయి క్రమక్రమంగా మార్పు వస్తుందని తాంత్రిక పరిహార శాస్త్ర గ్రంథాలలో చెప్పబడింది. దీనికి ప్రమాణం తాంత్రిక గ్రంథాలు. అలాగే కొన్ని ప్రత్యేకమైనటువంటి దానాలు ఇవ్వడం ద్వారా కూడా మహాదరిద్రాలు, కటిక దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. వీలైనప్పుడల్లా ఆదివారం పూట తూర్పు దిక్కు తిరిగి రేగిపళ్లను దానమిస్తూ ఉండండి.
శనివారం పూట పడమర దిక్కు వైపు తిరిగి నేరేడు పండ్లు దానమిస్తూ ఉండండి. శుక్రవారం పూట ఆగ్నేయం వైపు తిరిగి అరటి పండ్లను దానమిస్తూ ఉండండి. ఇలా చేస్తే కూడా పెద్ద పెద్ద దరిద్రాలున్నా, ఆర్థిక ఇబ్బందులున్నా వెంటనే తొలగిపోతాయి. అలాగే మనకున్నటువంటి మహాదరిద్రాలు, కటిక దరిద్రాలున్నా, సమస్యలున్నా, కష్టాలు అన్నీ తొలగిపోయి ఆర్థికంగా కలిసి రావాలంటే ఇంట్లోని స్త్రీ, ఇంటి ఇల్లాలు ఒక పని తప్పకుండా చేయాలండి. ఆ పని ఏమిటంటే ప్రతిరోజు కూడా ముఖ్యంగా సింహద్వారము, గడప, అలాగే గ్యాస్ పొయ్యి, ఈ మూడింటి దగ్గర ఆ పని చేయాలి. ఈ మూడింటి దగ్గర ఏం చేయాలంటే చాలా సులభమండి. పసుపు రాసి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి ఒక పువ్వు ఉంచి నమస్కారం చేసుకోవాలి. ఇలా తప్పకుండా 90 రోజుల నుంచి 108 రోజులు చేయండి. ఖచ్చితంగా మీకుండేటువంటి దారిద్ర్య బాధలన్నీ వెంటనే తొలగిపోతూ వస్తాయి. మహాదరిద్రం, కటిక దరిద్రాలున్నా సరే, డబ్బులు చేతిలో నిలబడక ఇబ్బంది పడుతున్నా సరే, ఎప్పుడూ డబ్బుకి ఏదో ఒక అవసరం వస్తున్నా, డబ్బు పరంగా ఎలాంటి లోటు లేకుండా ఉండాలన్నా ముఖ్యంగా ఇంట్లోని యజమానురాలు, ఇంట్లోని ఆడవారు ఖచ్చితంగా ప్రతిరోజు కూడా సింహద్వారం, గడప, గ్యాస్ పొయ్యిని శుభ్రం చేసి పసుపు రాసి గంధం కుంకుమ బొట్లు పెట్టి ఒక పుష్పం ఉంచి నమస్కరించుకుంటే, అదేవిధంగా ఇలాగా 90 రోజుల నుండి 108 రోజులు గనక చేసినట్లయితే క్రమక్రమంగా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోతూ వస్తాయి. అదేవిధంగా ఆర్థిక ఇబ్బందులన్నీ, ఎటువంటి సమస్యలనైనా, మహాదరిద్రాలనైనా, కటిక దరిద్రాలనైనా పోగొట్టేటువంటి అద్భుతమైన శక్తి గుర్రపు నాడాకి ఉంది. అమావాస్య తర్వాత వచ్చే శుక్రవారం రోజు గుర్రపు నాడాని తెచ్చుకొని మీ ఇంట్లో పూజ గదిలో ఉంచి దానికి పసుపు రాసి గంధం కుంకుమ బొట్లు పెట్టండి. దానికి దీపధూప నైవేద్యాల్ని సమర్పించి ఇలా ప్రతిరోజు కూడా దానికి 2 అగరబత్తులు చూపిస్తూ ఉండండి. ఇలా చేస్తే క్రమక్రమంగా ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఇలా శుక్రవారం రోజు దీపధూప నైవేద్యాలను సమర్పించి అదేవిధంగా మరుసటి రోజు అనగా శనివారం రోజు మీ ఇంటి మెయిన్ డోర్ అనగా సింహద్వారానికి కట్టుకోండి. ఇలా ఇటువంటి పరిహారాలను పాటించడం ద్వారా మనకున్నటువంటి కటిక దరిద్రాలన్నీ తొలగిపోయి ఎటువంటి సమస్యలున్నా, బాధలున్నా, డబ్బుపరమైన సమస్యలున్నా వెంటనే తొలగిపోయి అఖండ ఐశ్వర్యంతో పాటు అపర కుబేరులవడం ఖాయం. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మరికొందరు తెలుసుకునే విధంగా షేర్ చేయండి. అదేవిధంగా మా కనకదుర్గా మంత్రసిద్ధి youtube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు.